pawan kalyan అనే వ్యక్తి ఓన్లీ మన andhra pradesh ఒకటే కాదు, మొత్తం భారతదేశం అంతా, మొత్తం భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అన్ని రాష్ట్రాలు ఒక్కొక్క ఇలాంటి pawan kalyan లాంటి ఉండాలి.
ఎందుకంటారు?
ఎందుకంటే ఇతనికి ధైర్యం, తప్పు చేసిన వాడికి శిక్ష.
ఉమ్.
ఇలా చెప్పుకుంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అలా చాలా ఉంటాయి. మహా మగవాడు, అన్నాటిలోని కూడా మగవాడు.
ఉమ్.
అర్థమైందా మీకు? అతను సొంత సోదరులు తప్పు చేసినా కూడా శిక్షింతాడు.
ఒక మాటలో pawan kalyan గారి పనితీరు ఎలా ఉంది, మీరేం చెప్తారు సార్?
తను మన Andhra Pradesh కాకుండా భారతదేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి అన్ని రాష్ట్రాల్లో కూడా ఒక pawan kalyan అనే వ్యక్తి పుట్టాలి, పుట్టాలి.
ఎందుకని అంటారు?
ఇలాంటి నాయకుడు కావాలి, కష్టపడి ఇష్టపడి పనిచేసే నాయకుడు. మీకు భారత రాజ్యాంగంలో ఉంది ఒక ఆర్టికల్లో, ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయ్ కూడా సేవకుడు, అలాగే ప్రతి రాజకీయ నాయకుడు కూడా సేవకుడనే. అలా చేస్తున్నాడు ఇతను. ఐదు సంవత్సరాలు ఎంచుకున్నాం మేము, ఐదు సంవత్సరాల్లో మంచి పాలన, ఇంకా ఐదు సంవత్సరాలు అవ్వలేదు, సూపర్ స్పెషాలిటీ మెగా పాలన అందిస్తున్నాడు, మెగా మెగా పాలన అందిస్తున్నాడు.